IDTV మన ఉనికి మన వాణి.
Welcome to IDTV. Mukesh Ambani ఏర్పాటు చేసినటువంటి అంబానీ వనతారాపై సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు చేసింది. సుప్రీంకోర్టు విధించినటువంటి సిట్ టీం ఏదైతే ఉందో వనతారాపై దర్యాప్తు చేయాలంటూ కూడా సుప్రీంకోర్టు ఆర్డర్స్ జారీ చేసింది. అసలు వనతారాకి పర్మిషన్ ఎలా ఇచ్చారు? 28,000 రకాల జంతువులను సేకరించడంలోనూ కొనుగోలు చేయడంలో ఎటువంటి చట్టాలను అవలంబించారు? అసలు ఆ చట్టాలకు అనుమతులు ఇచ్చింది ఎవరు? ఆ చట్టాలు వారికి ఒక్కరికే వర్తిస్తాయా? ఈ దేశంలో వన్యప్రాణ సంరక్షణ చట్టాల కింద అంబానీస్ రారా? అంబానీస్ ఫ్యామిలీస్కి అంబానీస్కి ఏమైనా ప్రత్యేక చట్టాలు ఉన్నాయా? అసలు ఇంత పెద్ద వన్యప్రాణుల సంరక్షణకు ఎటువంటి అనుమతులు కోరారు? ఆ అనుమతులు చట్టాలకు లోబడే తీసుకున్నారా? అసలు ఏ అనుమతులతో ఇంత పెద్ద వన్యప్రాణి సంరక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు? చేసుకునే ముందు ఎవరి అనుమతులు తీసుకున్నారు? ఒకవేళ మన దేశంలో ఏ నెమలినో లేకపోతే జింకనో పులినో సింహాన్నో సంరక్షించాలన్నా పెంచాలన్నా చిన్న ప్లాంట్ అంటే పార్కు లాంటిది ఏర్పాటు చేయాలన్నా సరే చాలా అనుమతులు కావాలి. ముఖ్యంగా నేషనల్ యానిమల్స్ ఎవరైతే ఈ సంరక్షకులు ఉన్నారో, వన్యప్రాణి సంరక్షణ అథారిటీస్ ఎవరైతే ఉన్నారో కేంద్ర స్థాయిలో మనం అనుమతులు తెచ్చుకోవాల్సి ఉంటుంది. అంతెందుకు, జింకలను వేటాడినా, నెమళ్ళు, కుందేళ్ళు, పులుల్ని వేటాడినా కూడా చట్టరీత్యా నేరం, అరెస్ట్ చేస్తారు, జైలుకి కూడా వెళ్ళాల్సి ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఫైను అండ్ జైలు రెండు అనుభవించాల్సి ఉంటుంది. నెలల తరబడి, సంవత్సరాల తరబడి కూడా ఈ కేసులు కొనసాగుతున్న హీరోలను చూసాం, లేకపోతే బిజినెస్ మ్యాన్స్ని చూస్తూనే ఉన్నాము. ఈ దేశంలో బిజినెస్ మ్యాన్స్కి ఏమైనా ప్రత్యేక చట్టాలు అనుమతులు ఉన్నాయా? లేకపోతే అంబానీ ఫ్యామిలీస్కి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏమైనా దోస్తీలా? లేకపోతే ప్రధాని మోదీ అలాగే అంబానీ ఒకే రాష్ట్రం వ్యక్తులైతే మాత్రాన వారికి ఇటువంటి అనుమతుల్లో ఎటువంటి జోక్యం లేకుండా కూడా ఫ్రీగా అలా ఇచ్చేస్తారా అనేది ఇప్పుడు ఆ వనతార మీద వస్తున్నటువంటి ఆరోపణలు. లేటెస్ట్గా వనతార అండ్ వనతారాలో ఉన్నటువంటి జంతువుల సంరక్షణకు సంబంధించి వేసినటువంటి ఒక పిటిషన్లో అసలు ఏం జరుగుతోంది వనతారాలో, ఇన్ని వేల పక్షులను జంతువులను ఎక్కడ నుంచి సేకరించారు, ముఖ్యంగా ఏనుగులను సేకరించడంలో ఎటువంటి రూల్స్ను ఫాలో అయ్యారు, కొనుగోలు చేసేటప్పుడు ఎక్కడి నుంచి కొనుగోలు చేశారు, ఎంత పెట్టి కొనుగోలు చేశారు, అసలు వీటి సంరక్షణకు వాళ్ళు తీసుకున్నటువంటి జాగ్రత్తలు ఏంటి, ఆ వనతారాలో ఆ పక్షులకి జంతువులకి రకరకాల యానిమల్స్కి వాళ్ళు కనిపిస్తున్నటువంటి ఆ ఫుడ్ కానివ్వండి, వైద్య పరీక్షలు కానివ్వండి, లేకపోతే జంతు పునరుత్పత్తి అంటాము. అంటే అడవిలో స్వేచ్ఛగా యథావిధిగా వాటిని వదిలేస్తే తిరుగుతూ ఉంటాయి. అది వాటి నివాసం, ఆ ప్రాణుల నివాసం. అది ప్రకృతి కల్పించినటువంటి సిద్ధాంతము. అలాగే ప్రకృతికి జంతువులకి ఉన్నటువంటి ఒక అనుబంధం. ఇప్పుడు వీళ్ళు నిర్వహిస్తోంది కొన్ని వేల ఎకరాలలో అడవిని సృష్టించి ఆ అడవిలో ఈ జంతువులను సంరక్షిస్తున్నామంటున్నారు. కానీ వాటిపై చాలా ఆరోపణలు వస్తున్నాయి. ఎక్కడి నుంచో జంతువులను సేకరించి ఇక్కడి నుంచి వాటిని వేరే దేశాలకు అమ్మకాలు జరుపుతున్నారు. జంతువుల పునరుత్పత్తి చేసి ఆ బ్రీడ్ ఏదైతే ఉందో, అంటే కొన్ని జంతువులు చాలా అరుదుగా దొరుకుతూ ఉంటాయి. ఈ భూప్రపంచం మీద మనకి తెలియని జీవులు కోకొల్లలే ఉన్నాయన్నమాట. అందులోనూ మనకి కనిపించే జీవుల్లోనే కొన్ని వేలు రకాలు అరుదైన జాతులు ఉన్నాయి. వాటిని పునరుత్పత్తి చేసి వాటిని వేరే దేశాలకు విక్రయిస్తున్నారు, వాటిని అమ్మకాలు చేస్తున్నారు, వాటి ద్వారా వచ్చే డబ్బుని వ్యాపార పరంగా వినియోగిస్తున్నారు. అందుకోసమే వన్యప్రాణి సంరక్షణ అనే పేరుతో ఇంత పెద్ద ఆర్టిఫిషియల్ అంటే మ్యాన్ మేడ్ ఫారెస్ట్ అన్నమాట. ఇది సహజ సిద్ధంగా ఏర్పడింది కాదు, వీళ్ళు తయారు చేసినటువంటి ఫారెస్ట్. ఇంత పెద్ద ఫారెస్ట్కి కూడా అనుమతులు ఎలా వచ్చాయి? సో ఇంత పెద్ద ఎత్తున అసలు ఏం జరుగుతుందనేది ఒక సిట్ దర్యాప్తు ఏర్పాటు చేసింది. సో సెప్టెంబర్ 12, 11వ తేదీలోపు సిట్ పూర్తి విచారణ ఇవ్వాలి. వనతారాలో అసలు ఏం జరుగుతుంది, ఈ జంతువుల పట్ల ఉన్నటువంటి సమాచారం ఏంటి, వాటిని ఎక్కడి నుంచి కొనుగోలు చేశారు, ఎక్కడి నుంచి తీసుకొని వచ్చారు, ఏ ఏ జంతువులపై ఇప్పటికీ ఆరోపణలు నడుస్తున్నాయి, అన్యాయంగా బలవంతంగా తీసుకొచ్చినటువంటి ప్రాణులు అంటే జంతువులు ఎన్ని, పక్షులు కానీ ఏవైనా సరే ఆ యానిమల్స్ ఏవేవి ఉన్నాయి వాటి లెక్క కావాలి పూర్తిగా. అసలు లోపల ఎన్ని రకాల జంతువులు ఉన్నాయి, వాటిని ఎలా సంరక్షిస్తున్నారు, వాటి ఆహార భద్రత ఏంటి, వాటి ఆరోగ్య భద్రత ఏంటి, వాటిని పునరుత్పత్తి చేసే విషయంలో వాటి ఇప్పటివరకు ఉన్న సంఖ్య ఏంటి, ఇప్పుడు ఏవైతే కొత్తగా జన్మనివ్వబోతున్నాయి వాటి సంఖ్య ఏంటి, ఇప్పుడు వరకు జన్మనిచ్చిన జంతువుల సంఖ్య ఏంటి, ఒక్కటి కూడా లెక్కపత్రం లేకుండా ఇష్టరాజ్యంగా వనతారాన్ని నడుపుతున్నటువంటి అంబానీస్ గ్రూప్ ఆఫ్ ఈ ఎవరైతే మేనేజ్మెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా సిట్ నోటీసులు జారీ చేయమని చెప్పేసి చాలా గట్టిగానే చెప్పినట్టు సమాచారం. సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు సిట్ ఆల్రెడీ వనతారాపై ఒక విచారణ కూడా చేపట్టడానికి రెడీ అయిపోయింది. సెప్టెంబర్ 12లోగా ఈ వనతారాపై పూర్తి విచారణ చేసి ఆ నివేదికను సుప్రీంకోర్టుకు సమర్పించనుంది. చూడాలి మరి నిజంగా వనతారాపై వస్తున్నటువంటి ఈ ఆరోపణలు కానివ్వండి, అసలు లోపల ఏం జరుగుతుంది, ఇన్ని వేల రకాల వన్యప్రాణులను బంధించి లోపల నిజంగానే వాళ్ళు వన్యప్రాణి సంరక్షణను అనే పేరుకి న్యాయం చేస్తున్నారా, లేదంటే మాత్రం వాటిపై వచ్చిన ఆరోపణల మీదనే అరుదుగా దొరికే జంతువులను తీసుకొని వచ్చి లేకపోతే అన్యాయంగా తీసుకొని వచ్చి వాటి పునరుత్పత్తి చేసి వేరే దేశాలకు విక్రయిస్తున్నారా? సో సెప్టెంబర్ 12 తర్వాత తేలనుంది అసలు ఇన్సైడ్ మిస్టరీ ఆఫ్ వనతారా ఏంటి అనేది. సో ఇది ఈరోజు టాపిక్. మరిన్ని ఇలాంటి టాపిక్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, ఐడిటీవీని ఫాలో అవ్వండి. మీరిచ్చే సలహాలు సూచనలు ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు కోరినట్లుగా కొత్త విశేషాలు మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. So thank you so much. Please watch and subscribe IDTV.